హలో అందరికీ, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thanks. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన పండుగ గురించి చర్చించబోతున్నాం. అదే రక్షాబంధన్. అన్నా చెల్లెల మధ్య అనుబంధానికి ప్రతీక అయిన ఈ పండుగ ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. రాఖీ కట్టే సమయం నుంచి దాన్ని ఎలా సంరక్షించాలి అనే విషయానికి వరకు అన్ని డీటెయిల్స్ మీకు క్లారిటీగా చెప్తాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. Thank you. Hindu calendar ప్రకారం ఈ సంవత్సరం రక్షాబంధన్ ఆగస్టు 19 సోమవారం జరుపుకుంటారు. ఈసారి కూడా రాఖీ పండగ రోజున భద్ర నీడ ఉంది. కనుక ఈ ఏడాది రక్షాబంధన్ పండుగను మధ్యాహ్నం 1:30 తర్వాత జరుపుకోవాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. మధ్యాహ్నం 1:46 నుండి 4:19 వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. సాయంత్రం శుభ సమయం సాయంత్రం 6:56 నుండి రాత్రి 9:07 వరకు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రక్షాబంధన్ రోజున రాఖీ కట్టేటప్పుడు దిశలకు ప్రాధాన్యత ఉంటుంది. తూర్పు దిశ సూర్యోదయం దిశగా ఉంటుంది. ఇది శుభాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. అందుకే సోదరుడు తూర్పు ముఖంగా కూర్చోవడం శుభప్రదంగా చెబుతారు. పడమర దిశ సూర్యాస్తమయం దిశగా ఉంటుంది. ఇది పూర్వీకులకు అంకితం చేయబడిన దిశగా భావిస్తారు. అందుకే సోదరి పడమర ముఖంగా ఉండటం అనువైనది. కుంకుమ శుభాన్ని, చందనం శాంతిని, అక్షతలు సమృద్ధిని సూచిస్తాయి. ఇవి సోదరుడిక. రక్షాబంధన్ తర్వాత రాఖీని ఎన్ని రోజులు ఉంచుకోవాలంటే, రక్షాబంధన్ తర్వాత రాఖీని 1 లేదా 2 రోజుల్లో తీసి విసిరేయకూడదు. రాఖీని కనీసం 21 రోజులు ఉంచుకోవాలి. ఇన్ని రోజులు రాఖీ చేతికి ఉంచుకోలేకపోతే కనీసం శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు అయినా సోదరి కట్టిన రాఖీని ఉంచుకోవాలి. రాఖీని తీసిన తర్వాత ఏం చేయాలి? రాఖీని తీసిన తర్వాత దాన్ని ఒక చిన్న ఎర్రటి గుడ్డలో చుట్టాలి. ఎరుపు శుభాన్ని సూచిస్తుంది. ఈ గుడ్డలో చుట్టిన రాఖీని మీ ఇంటి పూజ గదిలో లేదా ఏదైనా పవిత్రమైన స్థలంలో ఉంచండి. సోదరికి సంబంధించిన వస్తువులతో ఉంచాలి. మీ సోదరికి సంబంధించిన ఏదైనా వస్తువు ఉంటే దానితో పాటు ఈ రాఖీని ఉంచవచ్చు. ఈ విధంగా మళ్లీ వచ్చే రాఖీ పండగ వరకు ఈ రాఖీని ఉంచాలి. ప్రవహిస్తున్న నీటిలో వదిలివేయాలి. రాఖీ విరిగిపోయినా లేదా చినిగిపోయినా దానిని ఒక రూపాయి నాణెంతో పాటు ఒక చిన్న గుడ్డలో చుట్టి చెట్టు మూలాల దగ్గర పాతిపెట్టాలి లేదా ప్రవహిస్తున్న నీటిలో వదలాలి.